Welcome to M M C News.
Cricket ముఖ్య అతిథిగా మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి సార్ వచ్చారు. కేఆర్పిఆర్ వార్డ్ లెవెల్ క్రికెట్ టోర్నమెంట్ కి విశిష్ట అతిథిగా ఇచ్చేసినటువంటి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి సార్కి మన కేఆర్పిఆర్ గారు welcoming KRPR sir. ఈ క్రికెట్ టోర్నమెంట్ మనం ఈ సంవత్సరం నిర్వహించుకోబోతూ ఉన్నాం. స్వర్గీయ కలిమిలి రాజేష్ గంగ పేరు మీద మనం ఈ యొక్క టోర్నమెంట్ ని ఈ రోజు ఘనంగా నిర్వహించుకోబోతున్నాం. విచ్చేసినటువంటి నాయకులకి, అదేవిధంగా విశిష్ట అతిథిగా వచ్చేసినటువంటి రామ్ కుమార్ సార్కి అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతూ, ప్లేయర్స్ అందరూ కూడా ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం లాగే సంక్రాంతి మనకు ముందుగానే మొదలవుతుంది. కి మనం విచ్చేసినటువంటి ప్రతి ప్లేయర్ కి కూడా welcome చెప్తూ, విచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులకి, అదేవిధంగా ముఖ్యంగా అభిమానులకి యువరాజా గారు శ్రీ సర్వీంద్ర గారిని సాదర స్వాగతం పలుకుతూ ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ కి ఆహ్వానిస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై ఆరు కేఆర్పిఆర్ వార్డ్ లెవెల్ క్రికెట్ టోర్నమెంట్ కి విచ్చేసినటువంటి కలిమిలి సార్ గారికి శాలువా తోటి కలిమిలి రాంప్రసాద్ సార్ చిరు సత్కారం. ప్రతి సంవత్సరం మనకు ఈ యొక్క కేఆర్పిఆర్ వార్డ్ లెవెల్ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతూ ప్రస్తుతం తరఫున స్వర్గీయ శ్రీమతి కలిమిలి రాజేశ్వరి గంగాబాబు ట్రస్ట్ తరఫున ఈ సంవత్సరం మనం ఈ టోర్నమెంట్ నిర్వహించుకోబోతూ ఉన్నాం సంక్రాంతి పండుగకి సంబరాల్లో భాగంగా. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దయచేసి ప్లేయర్స్ అందరూ కూడా ఇటువైపు తిరగాలి, డయాస్ వైపు లాస్ట్ లో ఉండాలి. అదేవిధంగా ఒకటి నుంచి ఇరవై ఐదు. Thank you.
అలాగే వారికి ఈరోజు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన టోర్నమెంటు క్రికెట్కి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వైఎస్ఆర్సిపి సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు, సర్వేంద్ర కుమార్ యాచంద్ర గారు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వెంకటగిరిలో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్న కలిమిలి రాంప్రసాద్ గారు, ఇది ఏడవ టోర్నమెంటు. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వెంకటగిరిలో యువకులను ఉత్సాహపరుస్తూ ఒకటో వార్డు నుంచి ఇరవై ఐదో వార్డు వరకు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ టోర్నమెంట్ కి ఆయన ఎంతో పట్టుదలతో, కృషితో ప్రతి సంవత్సరము క్రమం తప్పకుండా ఈ ఈ సంవత్సరము వారి సతీమణి లెక్కలు చెప్పేసి రాజేశ్వర గారి పేరుతో జరపడం అందరికీ ఆమె చచ్చిపోయిన బాధ ఒక పక్కన ఆమె పేరుతో ఈ కార్యక్రమాన్ని జరిపించడం కొంతవరకు అందరూ కూడా అభినందనీయమని మేము రామప్రసాద్ రెడ్డి గారికి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి టోర్నమెంట్లు మరి ఎన్నో వెంకటగిరి పట్టణంలో మరి కూడా కొంతమంది కూడా ఇలాంటివి చేసి ముందుకొచ్చి వెంకటగిరిని ఈ క్రీడా రంగంలో వెంకటగిరి కూడా మంచి పేరు ప్రతిష్ట తేవాలని ఆడే ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈ కలిమిలి రాజేశ్వరమ్మ మెమోరియల్ ఈ టోర్నమెంట్కి ముఖ్య కారకులైన కలిమిలి రాంప్రసాద్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు, వారికి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత మంచి టోర్నమెంటు వారు గత ఏడు సార్లుగా చేసినట్టే ఈసారి కూడా వారు చేయటం, దానికి నన్ను పిలవటం చాలా సంతోషం. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కౌన్సిలర్లకి, ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఇతర పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కార్యక్రమ కార్యక్రమానికి ముఖ్య అతిథి మన వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి, ఈ ఈ టోర్నమెంట్లో పాలు పంచుకునే దానికి వచ్చిన క్రీడాకారులందరికీ, క్రికెట్ క్రీడాకారులకి, ఇతర వెంకటగిరి పౌరులకి, మీడియా మీడియా మిత్రులకి, ప్రెస్ మిత్రులకి, ఇతర శాటిలైట్ ఛానల్ వారికి, మీ ప్రెస్ వారికి, యూట్యూబ్ ఛానల్ వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అడ్వాన్స్ సంక్రాంతి, భోగి సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ కొన్ని విషయాలు నేను గతంలో కూడా చెప్పాను, మళ్ళీ కూడా ఈ సందర్భంలో చెప్పాల్సిన అవసరం ఉంది. వెంకటగిరికి క్రికెట్కి సంబంధం చాలా ఉంది. వెంకటగిరి ఒక చిన్న పట్టణం అయి ఉండొచ్చు, కానీ క్రికెట్ ఆంధ్రప్రదేశ్ క్రికెట్ చరిత్రలో వెంకటగిరిది ప్రధాన స్థానం అని సగౌరవంగా ఒక వెంకటగిరి పౌరుడిగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈ వెంకటగిరి ఇటువంటి చిన్న పట్టణం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాదాపు ఏడు మంది రంజీ ట్రోఫీ ఆడారు. ఒక ఊరు నుంచి ఏడు మంది రంజీ ట్రోఫీ ఆడారంటే మన జిల్లాలో అయితే జరగలేదు. బహుశా గుంటూరు, విశాఖపట్నం, విజయవాడ అటువంటి పెద్ద పట్టణాల్లో తప్ప ఇంత చిన్న పట్టణం నుంచి ఏడు మంది ఆడటం అనేది నిజంగా అది చాలా గర్వంగా మనం వెంకటగిరి క్రికెట్ అభిమానులుగా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ తరానికే కాదు, రాబోయే తరాలు కూడా చెప్పుకోవచ్చు. ఇంకొక ప్రధాన విషయం ఏంటంటే మన రాష్ట్రంలో తొలి టర్ఫ్ వికెట్ అంటే ఈ రోజు క్రికెట్ అంతా టర్ఫ్ పైన జరుగుతుంది. గతం పూర్వంలో భారతదేశంలో టర్ఫ్ వికెట్లు లేనప్పుడు మ్యాటింగ్ వికెట్స్ పైన జరిగేది. టర్ఫ్ వికెట్ కూడా మన వెంకటగిరిలోనే ఇప్పుడు ఎక్కడైతే సితారా బంగ్లా అంటారో ఫస్ట్ టర్ఫ్ వికెట్ కూడా అక్కడే వేయటం జరిగింది. ఫస్ట్ టర్ఫ్ వికెట్ పైన రంజీ ట్రోఫీ మ్యాచ్ కేరళ ఆంధ్రప్రదేశ్ కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడులో అనుకుంటా, if not wrong, అక్కడే అక్కడే జరిగింది. అది కూడా ఒక గర్వకారణం మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక చిన్న తమాషైన విషయం ఉంది, సరే మీరు వినాలి. నైన్టీన్ ఫిఫ్టీ త్రీ మన రాష్ట్రం తమిళనాడు రాష్ట్రం విడిపోలేదు అప్పుడు. అప్పుడు మన క్రికెట్కి ఇక్కడ అవకాశం, మన తెలుగు వారికి చెన్నైలో క్రికెట్ ఆడే అవకాశం దొరకలేదు. మనం తెలుగు భాషకి వాళ్ళు తమిళీయులు కాబట్టి మనకు అంత అవకాశం లేని దానివల్ల మా తాతగారు అప్పుడు స్వర్గీయ వివిఆర్కే యాచేంద్ర గారు, వారు ఇంకొంతమంది పెద్దలు, మన రాష్ట్రానికి చెందిన పెద్దలు, కర్నల్ సికే నాయుడు అంటే మన ఇండియన్ క్రికెటర్, ఆయన మన తెలుగు వారే, బరోడాలో సెటిల్ అయ్యి ఇండియాకి ఆడుతూ ఉన్నారు. ఆయన సహాయంతో ఆంధ్రాకి తొలి, అంటే బ్రిటిషర్స్ ఏర్పడించింది కాకుండా తొలి cricket association, Andhra cricket association అని ఒక పదమూడు జిల్లాలతో మాకు వేరే క్రికెట్ అసోసియేషన్ కావాలని ఏర్పాటు చేసుకున్నారు. ఏ పదమూడు జిల్లాలు, ఏ ప్రాంతం అయితే శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు, తిరుపతి నుంచి కర్నూలు వరకు ఆ రోజు పంతొమ్మిది వందల యాభై మూడులో అంటే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కూడా ఏర్పడలేదు, పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రం ఏర్పడింది పొట్టి శ్రీరాములు గారి త్యాగం వల్ల. ఏ ప్రాంతం అయితే ఫస్ట్ క్రికెట్ అసోసియేషన్ ఫామ్ అయిందో అదే యాభై ఆరులో రాష్ట్రం అయింది. దాని తర్వాత అదే ప్రాంతం మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్లో కలిసింది. ఈ రోజుకి రాష్ట్రం విడిపోయినా ఆ పదమూడు జిల్లాలే ఉన్నాయి. దీనికి నాంది క్రికెట్ అని మనం సగౌరవంగా చెప్పుకోవచ్చు. ఈ భౌగోళిక స్థానం ఏదైతే ఈ రోజు మన రాష్ట్రంగా ఉందో అది క్రికెట్ వల్ల ఏర్పడిందని నేను చాలా సగౌరవంగా చెప్తున్నాను. దీన్ని అందరూ గుర్తు చేసుకోవాల్సింది. అదేవిధంగా మన పెద్దలు వెంకటగిరికి క్రికెట్కి ఎంతో, నేను కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్గా ఒక మూడు సంవత్సరాలు ఉండటం జరిగింది. క్రికెట్ అనేది ఈనాడులో చాలా డబ్బులు ఉన్నాయి, అడ్వర్టైజ్మెంట్ వల్ల, టీవీ రైట్స్ వల్ల చాలా డబ్బులు వస్తున్నాయి, అసోసియేషన్స్ ఉన్నాయి. కానీ ఇవన్నీ ఏమి లేని రోజులు కనీసం ట్రైన్ టికెట్ రంజీ ట్రోఫీ, ఈ రోజు రంజీ ట్రోఫీ ప్లేయర్ అంటే మినిమం ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటారు, ఎయిర్లో ట్రావెల్ చేస్తారు, అది తప్పు చేయరు. ఆ రోజులు సెకండ్ క్లాస్ కంపార్ట్మెంట్ టికెట్లు కూడా లేని రోజుల్లో మా కుటుంబం దాన్ని పోషించడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మా దాని విలువ నాకు కూడా తెలియలేదు, అసోసియేషన్లో భాగమైన తర్వాత తెలిసింది. మా తాతగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన క్రికెట్ పైన చూపించిన, ఆ రోజులో చూపించిన మక్కువ, ఏ రోజైతే క్రికెట్ అంటే పెద్ద తెలియను. సో ఇది ఈ సందర్భం క్రికెట్ టోర్నమెంట్ సందర్భం కాబట్టి నేను ఈ క్రికెట్కి సంబంధించిన నాలుగు విషయాల మీద పంచుకోదలుచుకున్నాను. మళ్ళీ ఈ అవకాశం ఇచ్చిన రాంప్రసాద్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ I wish him all the best for conducting the tournament successfully and organizers కూడా నా వెల్ విషెస్ తెలియజేస్తూ, ప్లేయర్స్ అందరూ స్పోర్టివ్ స్పిరిట్తో ఆడండి. దయచేసి గెలుపు ఓటమిని ఒకటిగా తీసుకోండి, ఎవరో ఒకరు గెలవాలి కాబట్టి. ఎందుకంటే జీవితంలో స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ అనేది చాలా ముఖ్యం. మిగతా వాళ్ళు జీవితం చూసిన దానికంటే స్పోర్ట్స్ మెన్ చాలా బాగా చూస్తారు, చాలా పాజిటివ్ టాక్తో పడతారు. గెలుపు ఓటమి అనేది ఒకటిగా తీసుకుంటారు కాబట్టి జీవితంలో వచ్చే ఎగుడు ఎగుడు దిగుడులు కూడా ఒకటిగా తీసుకొని జీవితంలో అత్యధిక స్థానానికి పోయేదానికి క్రీడ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ని కల్టివేట్ చేసుకొని ఒక మంచి టోర్నమెంట్ కండక్ట్ చేయాలా, వితౌట్ ఎనీ కాంట్రవర్సీస్ ఆడాలని మీ అందరికీ కోరుతూ మళ్ళీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై పోలేరమ్మ, జై జై.
క్రికెట్ ఉంది అని అంటే, ఇంత మంచి గ్రౌండ్ ఉంది అని అంటే వారి continuous contribution, starting from their older generations. అది ఇష్టంతో కొందరు చేస్తారు, కొనసాగించాలని కొందరు చేస్తారు, ఆడకపోయినా కూడా. We should all be happy and proud that we have రాజావారి కుటుంబం ఇక్కడ ప్రజలందరి బాగోగులు చూసుకుంటూ, కళలను ప్రోత్సహిస్తూ, అలాగే క్రీడలు కూడా స్ఫూర్తిదాయకంగా ముందుండి నడిపిస్తున్న రాజావారికి, ఇప్పుడు దాన్ని చూస్తున్న సర్వజ్ఞ యాచేంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కలిమిలి రాంప్రసాద్ తన సొంత ఖర్చుతో ఒక ఉత్సాహం నింపాలి. సంక్రాంతి సంబరాలు సంవత్సరం మొదలు ఈ క్రీడలతో మొదలు పెట్టాలని seven years ten years seven ఇయర్స్గా దీన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వారికి అభినందనలు. నాకు ఎప్పుడూ ఒక చిన్న కంప్లైంట్ ఉంటుంది, అంటే స్పోర్ట్స్ అంటే ఉత్సాహంగా చేసేది కదా, అర్లీ మార్నింగ్ చేస్తే బాగుంటుంది, నేను టైం మెయింటైన్ చేస్తా. సో ఒకవేళ నెక్స్ట్ ఇయర్ నన్ను కానీ పిలిస్తే let's do it early in the morning, seven thirty eight కల్లా కలుస్తాం. ఏమంటారు క్రికెటర్స్ అంతా? ఆల్రెడీ మీరు గ్రౌండ్స్కి వస్తున్నారంట కదా, వచ్చి మళ్ళీ తయారయ్యి మళ్ళీ ఇంటికి పోయి తిరిగి వచ్చి అన్నట్టు కదా. అర్లీ మార్నింగ్ వచ్చినప్పుడే వచ్చి ఈసారి ఆ- ఆ విధంగా స్టార్ట్ చేస్తాం, ఒకవేళ నన్ను కానీ పిలిస్తే ముఖ్య అతిథిగా. సార్, మీరు ఇందాక చెప్పింది విన్న సీకే నాయుడు గారి గురించి. I think there is a tournament or a trophy after him ఉంది కదా?
C K Naidu, C S Naidu ఇద్దరు పేరు పైన మనకు ట్రోఫీస్.
ఆ, ఉన్నాయి. అదే విన్నా నేను. క్రికెట్ ఎప్పుడు ఆడలేదు కానీ నాదంతా ఫుట్బాల్ తెలుసు కదా, వెంకటగిరి జనానికి అందరికీ తెలుసు నాది ఫుట్బాల్ కదా. ఆ టోర్నమెంట్ కూడా పెట్టా ఎప్పుడన్నా. కానీ నేను ఇంకో ఆయన ఒకరు ఒకరు మాట ఆటాడుకుంటా ఉంటాం. అప్పుడప్పుడు ఆయన గుర్తు చేసుకుంటా ఉంటాడు, అప్పుడప్పుడు నేను గుర్తు చేస్తూ ఉంటా. మేము మర్చిపోయినప్పుడు మా విలేకరు మిత్రులు గుర్తు చేస్తూ ఉంటారు ఎవరో ఒకరికి. But I wish all the best to all the players. Sankranti సంబరాలు మొదలైన పండగలు బాగా చేసుకోండి. అందరం కలిసి ఉంటాం, కలిసికట్టుగా ఉంటాం, ఒకరికొకరు ఉంటాం అని తెలియజేస్తూ once again good luck to all the players. Thank you.
అదేవిధంగా మీడియా మిత్రులకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి అతిథులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా సర్వజ్ఞ యాచేంద్ర గారికి, సాయికృష్ణ గారు అనివార్య కారణాల వల్ల ఈరోజు ఆయన గారు రాలేదు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఇరవై ఐదు వార్డుల కౌన్సిలర్ గారికి, అదేవిధంగా రూరల్ మండలం నుంచి విచ్చేసినటువంటి నాయకులకి, యువసేన ఇన్ని రోజులు ఈ ప్రోగ్రాంని నడిపిస్తున్నటువంటి యువసేనకి, అదేవిధంగా ఇరవై ఐదు వార్డుల నుంచి వచ్చేసినటువంటి యూత్కి, వెంకటగిరి నియోజకవర్గ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
రాంకుమార్ రెడ్డి అన్న ఒక మాట అన్నారు ఇప్పుడు ఇక్కడ, ఈ గ్రౌండ్ విషయం ఇంకా క్లియర్గా ఉందని. ఈ గ్రౌండ్లో ఇంకా చాలా తలకాయ నొప్పులు ఉన్నాయి. ఒకసారి మీ గమనానికి వచ్చింది తప్పుగా చెప్తున్నాను, ఈ గ్రౌండ్ ఇంకా చాలా ప్రాబ్లంలో ఉంది. అదేవిధంగా ఇది ఎప్పుడు ప్రతి సంవత్సరం పదకొండు గంటలకి మొదలవుతుంది. ఈ సంవత్సరం కొంచెం ఎర్లీగా పెట్టడం వల్ల అందరూ డిస్టర్బ్ అయినట్టున్నారు. గతంలో టూ ఇయర్స్ ఈ ప్రోగ్రాం జరగలేదు. దానికి కారణం ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలిసి ఉండొచ్చు. దానికి నేను సారీ చెప్తున్నాను. అది నా వల్ల జరిగిందా లేదా అన్వర్ కారణాల వల్ల జరిగిందా తెలీదు. ఇంకెప్పుడు అలా జరగడానికి ఛాన్స్ ఇవ్వను, ఛాన్స్ తీసుకోను కూడా. దయచేసి అదొక్కదానికి నన్ను క్షమించండి. ఎదురు చూసి మీరు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి అది జరగనందుకు బాధపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వచ్చి తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సంక్రాంతి ఇంట్లో పండగ ఉండొచ్చేమో కానీ ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ కావచ్చు, జాబ్స్ చేస్తున్న ప్రతి ఒక్కరూ కావచ్చు, ఓన్లీ సంక్రాంతి అంటే వెంకటగిరిలో విశ్వోదయ గ్రౌండే కనిపిస్తుంటుంది ఈ ఆరు రోజులు. దానికి అది మిస్ చేసినందుకు, మిస్ అయినందుకు సారీ చెప్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన వెంకటగిరి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే.
రెండో వార్డు కెప్టెన్,
వచ్చేయాలండి. మీరు వార్డ్ అనౌన్స్ చేస్తారు, వరుసగా వచ్చేసేయండి.
మూడో వార్డు కెప్టెన్ అటు right side.
Fourth ward, fourth ward అలాగే ఫిఫ్త్ వార్డు, సిక్స్త్ వార్డు అండి. ఫాలో అయిపోవాలి, వెనకాల ఒకరు వెనకాల ఒకరు వచ్చేయాలి అందరూ. సిక్స్త్ అలాగే seventh ward, eighth ward, ninth ward, tenth ward.
Welcome dance చేసినటువంటి చిన్నారులు, నృత్య ప్రదర్శన చేసినటువంటి పిల్లలు కూడా స్టేజ్ మీదకి వచ్చి chief guest. Eighth ward captain, next ninth ward రెడీగా ఉండాలి, టాస్క్ వెళ్తున్నాం కాబట్టి. నైన్త్, టెన్త్ వార్డు, పదో వార్డు, పదమూడో వార్డు కెప్టెన్, వార్డు పదమూడో వార్డు కెప్టెన్ రావాలి.
పదమూడో వార్డు, పద్నాలుగో వార్డు,
ఫాస్ట్గా రావాలండి కెప్టెన్స్, ఫాస్ట్గా రావాలి.
వార్డు, పదహారో వార్డు కెప్టెన్. ఒక్క నిమిషం అన్న కుమార్. పన్నెండో వార్డు డాన్స్ ఇన్స్టిట్యూట్ డాన్స్ సాయి వారి యొక్క ప్రతిభను చిన్నారుల చేత ప్రదర్శించడం జరిగింది.
చూడండి.
Thank you.
Rangi
Toss కి వెళ్ళడం జరుగుతుంది.
అందరూ రావాలి.
సెవెంటీన్త్ అతిథులు మరియు ప్లేయర్స్, పెద్దలు అందరూ కూడా ninth versus seventeenth ward toss టైంకి వెళ్తున్నారు పిచ్ దగ్గరికి.
కొంచెం వెనక్కి సరిపోండి, తగులుతుంది మళ్ళా.
గారికి ఒక శాలువతోటి మనం చేయడం అనేది తక్కువ, కానీ మన యొక్క అభిమానాన్ని ఈ విధంగా మనం వారికి చూపించాలి.
అందరినీ అనౌన్స్ చేసిన ఆల్ కెప్టెన్స్ శాలువాలు.